ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యోబు గ్రంథము మీ ఎదుట ఉంచుకోండి. యోబు గ్రంథము సమీక్ష మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు కూడాను పంచకాండములు, చారిత్రాత్మక గ్రంథాలు, గద్య భాగము లేదా పద్య భాగము, మరియు ప్రవక్తల పెద్ద గ్రంథాలు, ప్రవక్తల చిన్న గ్రంథాలు ఇలాగున బైబిల్లో మనకు కనిపిస్తాయి. చారిత్రక గ్రంథాలు మరియు పంచ గ్రంథాలు పూర్తి చేసుకున్నాం మనం. పద్య భాగం యోబు గ్రంథంతో ప్రారంభం. యోబు, కీర్తనలు, సామెతలు, పరమగీతము, ప్రసంగి వరకు పద్య భాగం. పొయటిక్ బుక్స్ అంటారు వీటిని. వీటిల్ని మనం చూస్తున్నప్పుడు దేవునికి ప్రత్యేకమైన ఘనత, మహిమ ఆరోపించబడినవిగా అగుపిస్తాయి. ఇవి యోబు అనేటువంటి మాటకు అర్థం దేవుని తట్టు తిరుగువాడు, దేవుని తట్టు తిరుగువాడు అనేది అర్థం. వ్యాధిని సహించిన వాడని కూడా భావిస్తారు. యోబును గురించి మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆదికాండం నలభై ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇశ్శాఖారు గోత్రంలో యోబు అనేటువంటి పేరు కలిగిన వాడున్నట్టుగా కనిపిస్తుంది. చదువుతాను చూడండి. ఇశ్శాఖారు కుమారులు అయిన తోల, పువ్య, యోబు, షిమ్రోను అని రాయబడింది. తోల, పువ్య, యోబు, షిమ్రోను. యోబు అనే పదం ఆదికాండం నలభై ఆరో అధ్యాయంలో వ్రాయబడింది. అబ్రహాము క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలప్పుడు జీవించాడు. అబ్రహాము క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలు. అబ్రహాము నుండి రెండు వందల సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల బీసీ.
ఈ మధ్య కాలంలో అబ్రహామునకు ఇస్సాకు, ఇస్సాకునకు యాకోబు, యాకోబునకు పన్నెండు మంది కుమారులు. ఆ కుమారులలో కుమారులు మరలాను. కానీ ఇశ్శాఖారు ఒక గోత్రం, ఇశ్శాఖారు కుమారుడు, అతని కుటుంబంలో నుంచి వచ్చాడు యోబు. కనుక యోబు గ్రంథం ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడుటకు పూర్వం ఉన్నటువంటి చరిత్ర గ్రంథం. జాగ్రత్తగా వినండి. యోబు గ్రంథం ancient book in the Bible. మీకు ఆదికాండం ప్రారంభం నుంచి మీరు తీసుకుంటే మూల పితరుల యొక్క చరిత్ర కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా చెప్తాను, వింటూ ఉండండి. ఆదికాండం మొదటి పదకొండు అధ్యాయాలు ఉపోద్ఘాతం, బైబిల్కు ఉపోద్ఘాతం. ఇరవై తరాలు. ఆ ఇరవై తరాల్లో ఆదాము నుండి నోవాహునకు పది, నోవాహు నుండి అబ్రహామునకు పది, ఇరవై తరాలు. అక్కడ టూ థౌజండ్ ఇయర్స్ అయ్యాయి. అబ్రహాము యొక్క చరిత్ర ప్రారంభం పన్నెండో అధ్యాయం ప్రారంభంలో ఆదికాండం గ్రంథంలో ప్రారంభమవుతుంది. కనుక మోషే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభైలో ఆదికాండాన్ని రాశాడు. అప్పటికి ఈ చరిత్ర తరతరాలుగా వినిపించబడుతూ నేర్పించబడుతూ వినికిడి చేత కంటిన్యూ అయినటువంటి చరిత్ర. కాబట్టి అబ్రహాము ఆదికాండం పన్నెండు అయితే, ఇస్సాకు ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం అయితే, యాకోబు ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయాలు ఉంటే, యాకోబు యొక్క కుమారులైనటువంటి ఇశ్శాఖారును గురించి, వారి సంతానాన్ని గురించి ఐగుప్తుకు వెళ్ళినటువంటి వారి యొక్క వివరాల్లోకి వెళ్ళేటప్పటికీ నలభై ఆరో అధ్యాయంకి వచ్చేటప్పటికీ కుమారుల సంఖ్య రాశాడు. అందులో యోబు అనేవాడు ఉన్నాడు. కనుక బైబిల్ చరిత్రలో పద్దెనిమిది వందల సంవత్సరాలకు క్రీస్తుకు ముందు ఈ యోబు చరిత్ర జరిగింది. కాబట్టి బైబిల్లో ఉన్న పుస్తకాలన్నీ కూడాను మీరు నిర్గమకాండం పద్నాలుగు వందల నలభై మొట్టమొదటి నిర్గమకాండం రాశాడు. ఆ తర్వాతే ఆదికాండం రాశాడు మోషే. ఈ అక్కడి నుంచి ఉన్న పుస్తకాలన్నీ కూడాను తర్వాత కాలంలో వచ్చినవే. న్యాయాధిపతులు కానీ, రాజులు కానీ, కీర్తనలు కానీ, కీర్తనలు క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలు. కాబట్టి ఇలా మనం చూస్తే ancient book in the Bible యోబే, యోబు చరిత్ర, యోబు గ్రంథమే.
యోబు కాలానికి ధర్మశాస్త్రం లేదు, మనస్సాక్షి కాలం కనుక ఆ కాలంలో యథార్థత కాపాడుకున్నవాడుగా యోబు కనిపిస్తాడనమాట. ఇక గ్రంథాన్ని గురించి కొన్ని మాటలు చెప్పిన తరువాత యోబు క్యారెక్టర్ను కొంచెం వివరిస్తాను. ఈ గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పద్దెనిమిదవ పుస్తకం, ఎయిటీన్త్ బుక్, నలభై రెండు అధ్యాయాలు, ఫార్టీ టూ చాప్టర్స్, పది వందల డెబ్బై వచనాలు, వన్ థౌజండ్ సెవెంటీ వర్సెస్, పదివేల నూట రెండు పదాలు, ten thousand and one hundred and two words, మూడు వందల ఇరవై తొమ్మిది ప్రశ్నలు, పదమూడు ఆజ్ఞలు, నాలుగు జరగబో అంశాలు, పది దైవిక వర్తమానాలు. మరలా చెబుతాను, పద్దెనిమిదవ పుస్తకం, నలభై రెండు అధ్యాయాలు, పది వందల డెబ్బై వచనాలు, పదివేల నూట రెండు పదాలు, మూడు వందల ఇరవై తొమ్మిది ప్రశ్నలు, పదమూడు ఆజ్ఞలు, నాలుగు ప్రిడిక్షన్స్ జరుగుబో సంగతులను గూర్చినవి, పది దైవిక వర్తమానాలు ఉన్నాయి ఇందులో. దీన్ని రాసినటువంటి వాడు యోబు అని కొందరు అంటారు, కొందరు మోషే అంటారు. చూడండి, దీని రచనా కాలం క్రీస్తు పూర్వం యోబు అయినట్లయితే కనుక పద్దెనిమిది వందల సంవత్సరాలే, మోషే అనుకుంటే పద్నాలుగు వందల యాభై సంవత్సరం, పద్నాలుగు వందల మధ్య. కనుక ఈ యోబు గ్రంథాన్ని కనుక మనం చూస్తే దీని ఉద్దేశము ఏమిటి అనేది మనం గ్రహించాలి. నలభై రెండు అధ్యాయాలు ఏం చెబుతాయి మనకు? పది వందల డెబ్బై వచనాలు ఏం చెబుతాయి? దేవుని గురించి నేర్పిస్తాయండి. దేవుని గురించి నేర్పిస్తాయి, ఖచ్చితంగా నేర్పిస్తాయి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుణ్ణి అర్థం చేసుకోవటానికి యోబు గ్రంథం ఉపక్రమిస్తుంది. ఆదికాండం నలభై ఆరో అధ్యాయం పదమూడో వచనంలో యోబు అని డైరెక్ట్గా రాశాడు. సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యాషూబు అని రాశాడు. యాషూబు యాషూబు అనేటువంటి పేరు కూడా యోబుగానే భావిస్తారు. యాషూబు సంఖ్యాకాండంలో. కాబట్టి ఈ ఉద్దేశం మనం చూస్తే కొన్ని ముఖ్యమైన విషయాలు ఇందులో మనకు అర్థమవుతాయి. ఏమిటంటే గాడ్స్ సావర్నిటీ, దేవుని యొక్క సార్వభౌమత్వం, ఆయన అధికారం అర్థమవుతాయి. నరునికి ప్రాణం ఇచ్చేవాడు ఆయనే, ప్రాణం తీసుకునేవాడు ఆయనే.
ఆయన ప్రాణం తీసుకునేటప్పుడు ఆయన న్యాయాన్ని ప్రశ్నించడానికి ఎవరికి అధికారం లేదు. ఆయన న్యాయవంతుడుగానే ఆయన క్యారెక్టర్ని బట్టి ఆయన ప్రవర్తిస్తాడనేది అర్థం చేసుకోవచ్చు. తర్వాత నిజమైన విశ్వాసం అంటే ఏంటనేది ఇందులో అర్థమవుతుంది. ఈ పుస్తకంలో what is real faith in God, దేవుని యందు నిజమైన విశ్వాసం అంటే ఏమిటి అనేది తెలుస్తుంది. మరలా దేవుడు సాతానుని ఎదుట యోబును బట్టి అతిశయించాడు. దేవుని అతిశయం యోబు అపవాది ఎదుట, ఇది అర్థమవుతుంది. నీతిమంతులు ఎందుకు శ్రమలు అనుభవిస్తారు? దీనికి చక్కటి జవాబు యోబు గ్రంథం మనకు తెలియజేస్తుంది. నీతిమంతులకు శ్రమలు వస్తాయా? రావని చాలామంది అంటారు. కానీ బైబిల్ చెబుతోంది నీతిమంతుడికి కూడా శ్రమలు అనుమతించబడతాయి. ఆ డిఫరెన్స్ ఏమిటి? అవినీతిమంతులకు వస్తున్న శ్రమలకు నీతిమంతునికి వస్తున్న శ్రమకు ఉన్నటువంటి వ్యత్యాసం. నీతిమంతునికి శ్రమలు అనుభవించటానికి వెనకాల దేవుని యొక్క సంకల్పం ఏమిటి అనేది యోబు గ్రంథంలో మనకు అర్థమవుతుంది. దేవునిచే ఆశీర్వాదము పొందుట, దేవునిచే ఆశీర్వాదం పొందుట, మంచి సాక్ష్యం పొందుట ఎట్లు అనేది ఈ గ్రంథంలో మనకు చాలా తేటగా వ్రాయబడ్డాయి. అది తెలియచేయటమే ఈ గ్రంథం యొక్క ఉద్దేశం. తరువాత దేవుడు విమోచకుడు అనే సర్వసత్యం అర్థమవుతుంది. యోబు చెప్పాడు, నా విమోచకుడు సజీవుడు అని సాక్ష్యం చెప్పాడు. God is the deliverer. మా దేవుడు విమోచకుడు. అనారోగ్యము నుండి, పరిస్థితుల నుండి, అపవాది నుండి, పాపము నుండి, లోకము నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు అనేది అర్థం చేసుకోవటానికి యోబు గ్రంథం ఉపకరిస్తుంది. ఆ తర్వాత యోబు గ్రంథంలో నేను చదివినప్పుడు పరిశీలించింది ఏమిటంటే, లోకము యొక్క ప్రతిబింబం కనిపించింది నాకు. How the Gentile people will think of the persecution of a believer. ఒక అవిశ్వాసి ఒక విశ్వాసి యొక్క శ్రమను, బాధను చూచినప్పుడు ఎలా అర్థం చేసుకుంటాడు, స్పందిస్తాడు. యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. తేమానీయుడైన ఎలీఫజు, నయమాతీయుడైన జోఫరు, షూహీయుడైన బిల్దదు. ఈ ముగ్గురు కూడా థిక్కెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు డిఫరెంట్ ఫెయిత్స్లో ఉన్నటువంటి వాళ్ళు, బట్ they are friends.
వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. అందుకనే ఒక భక్తుడు యోబు గ్రంథం మీద రాస్తున్నప్పుడు ఒక వివరణ ఇచ్చాడు. ఏమిటంటే అది వాస్తవంగా ఇప్పుడు ప్రస్తుతం క్రైస్తవ్యంలో ఆ ఆ యొక్క వివరణకు విలువ లేదు. యోబు అంటే ఒక వ్యక్తి కాదని, జాగ్రత్తగానండి, యోబు అంటే ఒక వ్యక్తి కాదని, ఒక వ్యవస్థని, సంఘాన్ని పోలికని, ఈ నయమాతీయుడైన ఎలీఫజు జోఫర్ కానీ, తేమానీయుడైన ఎలీఫజు కానీ, షూహీయుడైన బిల్దదు కానీ ఇండివిజువల్ పర్సన్స్ కాదు, ఒక జెంటైల్ నేషన్స్ యొక్క కాన్సెప్ట్స్ అని. అంటే ఈ స్టోరీని ఆయన ఒక అలగరికల్గా వివరించాడు అనేది భావించాడు. దేవుని గురించి వర్ణించటానికి ఒక క్యారెక్టర్ క్రియేట్ చేశాడు అట్లా అని. కానీ అది కాదు, వాస్తవం కాదు. ఎందుకంటే చరిత్రలో మనకు చాలా తేటగా ఇక్కడ యోబును గురించినటువంటి వివరాలు ఆదికాండ నలభై ఆరో అధ్యాయంలో, సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయంలో చాలా తేటగా చెప్పబడ్డాయి. ఈ కారణం చేత ఇది ఏదో ఒక అలగోరికల్ స్టోరీ అని అనుకోవటానికి వీల్లేదనేది నేను భావిస్తున్నాను. కనుక ఈ యోబు గ్రంథంలో లోకము ఏమిటి అనేది అర్థమవుతుంది. How the people response, ప్రజలు ఎట్లా భావిస్తారు, ఎట్లా మాట్లాడతారు అనేది యోబు స్నేహితులు ముగ్గురు దగ్గర, అలాగే వారితో పాటు వచ్చిన యవనస్తుడైనటువంటి ఎలీహు అనే జూబి బూజీయుడైన ఎలీహు అనే వ్యక్తిని గురించి మనం చూస్తాం. ప్రధానంగా ఈ అధ్యాయం యొక్క ముఖ్యమైనటువంటి వచనము గనక మనం చూసినట్లయితే రెండవ అధ్యాయం మూడవ వచనంలో అంటాడు, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును అయి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వల వదలక నిలకడగా ఉన్నాడు. ఇది ఈ యొక్క బైబిల్లో యోబు గ్రంథంలో it's a key verse, ప్రముఖమైనటువంటి వచనం, ప్రముఖమైనటువంటి వచనం. తర్వాత ఇందులో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరు ఈ గ్రంథంలో? యోబు పేరు రాసిన వ్యక్తుల్లో యోబు, యోబు యొక్క స్నేహితులు ముగ్గురు, తేమానీయుడైన ఎలీఫజు, నయమాతీయుడైన జోఫరు, షూహీయుడైన బిల్దదు. తర్వాత బూజీయుడైన ఎలీహు.
ఈ యొక్క ఐదుగురు వ్యక్తులు ప్రామినెంట్ పీపుల్, అన్నేమ్డ్ పీపుల్ కొంతమంది ఉన్నారు. యోబు యొక్క కుమార్తెలు పేరుగాంచిన వారు, యోబు యొక్క భార్య ఉంది చూచారు, శ్రమల సమయంలో డిస్కరేజ్ చేసిన ఆవిడ. ఆమె ప్రధానంగా పేర్ల ప్రకారం చూస్తే ఐదుగురు ప్రముఖులు. ఇక ఈ అధ్యాయంలో, ఈ యొక్క గ్రంథాల్లో అధ్యాయాల్లో ప్రత్యేకంగా దేవుడు యోబుతో మాట్లాడిన మాటలే సాధారణమైనవి కాదండి. కొన్ని చాప్టర్స్ ఉన్నాయి దేవుడు మాట్లాడినటువంటి అధ్యాయాలు ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి వరకు అధ్యాయాలు ఉన్నాయి. అవి గంభీరమైనటువంటి దైవ లక్షణాలను తెలియజేస్తున్నాయి. దేవుడంటే ఎవరు? రోమాపత్రికలో రాస్తాడు, ఆయన సృష్టించిన సృష్టిని చూచినప్పుడు ఆయన యొక్క అదృశ్య లక్షణాలు బయటపడ్డాయన్నాడు. ఆ సంపూర్ణ వివరం ఇందులో కనిపిస్తుంది. ఈ నలభై రెండు అధ్యాయాలు మనం గనక డివైడ్ చేసినట్లయితే ప్రధానంగా ఐదు భాగాలుగా విభజించవచ్చు. విభజన, డివిజన్ ఆఫ్ the book. ఐదు భాగాల్లో మొట్టమొదటి రెండు అధ్యాయాలు కూడా యోబు దేవుని యొక్క పరీక్షకు గురియగుట, యోబు దేవుని యొక్క పరీక్షకు గురియగుట. మూడవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు ఉన్న భాగంలో ఎలీఫజు, జోఫరు, బిల్దదు ముగ్గురు బయలుదేరి శ్రమనందుతూ ఉన్నటువంటి యోబు దగ్గరకు వచ్చి ఏడు దినాలు ఎదురుగా కూర్చొని మాట్లాడలేక కన్నీరు పెట్టుకున్నారు. మొదట ఎలీఫజు మాట్లాడాడు, తర్వాత జోఫరు మాట్లాడాడు, తర్వాత బిల్దదు మాట్లాడాడు. ఎలీఫజు మాట్లాడినప్పుడు నాలుగు ఐదు అధ్యాయాల్లో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత యోబు అతనికి ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత బిల్దదు ఎనిమిదవ అధ్యాయంలో మాట్లాడాడు. ఆ తర్వాత యోబు మరలా అతనికి ప్రత్యుత్తరం ఇచ్చాడు. తర్వాత జోఫరు పదకొండో అధ్యాయంలో మాట్లాడాడు. ఆ తర్వాత మరలా యోబు అతనికి ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఈ విధంగా ఎలీఫజు మూడు పర్యాయాలు, బిల్దదు మూడు పర్యాయాలు, జోఫరు మూడు పర్యాయాలు మాట్లాడుతూ వచ్చారు. ముప్పై ఒకటో అధ్యాయం వచ్చేటప్పటికి ఈ మూడు కన్వర్సేషన్స్లో ఇండివిజువల్గా ఒక్కొక్కరికి యోబు వారి వారి యొక్క అభిప్రాయాలకు, తను పొందుతున్న శ్రమలకు ఎలీఫజ్ అభిప్రాయం ఏమిటంటే, నీవెక్కడో పాపం చేశావు అందుకే ఈ శ్రమలు అని దాన్ని వ్యతిరేకించాడు యోబు. అలాగే ఆ యోబును నీ పరిస్థితి ఏమిటి, నా నేరం ఎందుకు ఇట్లా, నా నేరం ఏమీ లేదని చెప్పి యోబు ప్రయత్నం చేస్తూ వచ్చాడు. అలాగే బిల్దదు అడుగుతున్నాడు, నువ్వేం నేరం చేశావో అందుకే ఎలా వచ్చింది అని అడుగుతున్నాడు. యోబు అన్నాడు, నేను ఇన్నోసెంట్ను అని చెప్పి జవాబు ఇస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఎలీహు మాట్లాడుతున్నప్పుడు మాత్రం దేవుడు నీకు ఈ యొక్క శ్రమనిచ్చింది ఎందుకంటే నిన్ను సిద్ధపరచటం కొరకు, నిన్ను మార్చటం కొరకు. నువ్వు ఇన్నోసెంట్ అని చెప్పుకుంటున్నావు, పాపం లేనివాడిని అని చెప్పుకుంటున్నావు, కానీ నీ నీవంతగా ఎందుకు ఇండివిజువల్గా గర్విస్తున్నావు? చాలా ఖండనతో కూడి యవనస్తుడు మాట్లాడుతూ వచ్చాడు ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు అధ్యాయాల మధ్య. ఈ గ్రంథం సరిగా ధ్యానం చేస్తే మనం మారిపోతామండి. నేను ఆశపడుతున్నాను మారిపోవాలని. దైవిక విలువలతో కూడిన ఆధ్యాత్మిక జ్ఞానం సంతరించుకునే దిక్కుగా మారిపోవాలి మనం. ఆమె నందం. ఎందుకంటే అలా అయితే అంత సంతోషం. ఈ నలభై రెండు అధ్యాయాలు పది వందల డెబ్బై వచనాలు ధ్యానించేటప్పటికీ దేవుని యొక్క అద్భుతమైన సంకల్పం మన హృదయాల్లో ముద్రించబడాలి. ఇది నా కోరిక, నా ఆశ. తర్వాత ఈ యొక్క గ్రంథములో మనం చూస్తున్నప్పుడు కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. శ్రమనొందుట, సఫరింగ్. దీని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుని పిల్లలకు సఫరింగ్ ఏమిటి? దేవుడు అనుమతించాడు. ఇక్కడ యోబుకు శ్రమ దేవుడు అనుమతించాడు. ఎందుకు అనుమతించాడు? పడిపోడని తెలిసినప్పుడు అనుమతించాడు. అపవాది ఎదుట యోబు నిలబడతాడు, తనను ఎరిగిన వాడు అని ఎరిగిన దేవుడు అతనికి శ్రమను అనుగ్రహించాడు. కనుక విశ్వాసులు మాకు శ్రమలు రావని అనుకోవద్దు. శ్రమలు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే శిక్షణార్థమైన శ్రమలు, దేవుని మరింతగా ఎరుగునట్లుగా శ్రమలు వస్తున్నాయి. శ్రమనందుట నాకు మేలాయను అంటున్నాడు కీర్తనాకారుడు. శ్రమలో నీవు నాకు సమీపంగా ఉన్నావు అని గుర్తెరిగాను అంటున్నాడు. ఈ శ్రమల అనంతరం నేను దేవుణ్ణి చూచానంటున్నాడు యోబు. Understanding about God will be changed. దేవుని గురించిన అవగాహన మారిపోయింది, పెరిగింది, ఉత్కృష్ట స్థానానికి వెళ్ళింది. కనుక దేవుడు ఎందుకు శ్రమనిస్తున్నాడు, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దానివల్ల మనం ఏం నేర్చుకుంటాం, ఇవి యోబులు మనం తెలుసుకోవచ్చు. అలాగే శ్రమతో నీతిమంతుడి జీవితం అంతమైపోదు, బహుమానంతో అంతమవుతుంది అనేది కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తర్వాత సాతాను అటాక్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. సాతాను విశ్వాసుల మీద దాడికి ప్రయత్నం చేస్తాడు.
విశ్వాసం మీద సాతానికి అధికారం లేదు. దేవుడు అనుమతిస్తేనే తప్ప విశ్వాసం మీద సాతానికి అధికారం లేదు. ఈ సత్యం కూడా మనం తెలుసుకోవాలి. తర్వాత దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క మంచితనం. యోబు ఎంత గర్వంగా మాట్లాడతాడో ముగ్గురు స్నేహితులతో, పాప రహితుని అన్నట్టుగా మాట్లాడతాడు, నీతిమంతుని అన్నట్టు మాట్లాడతాడు. అతనిలో అతని ధైర్యం కారణం ఏంటంటే లోతుగా తన హృదయాన్ని తను పరిశీలించుకోలేకపోయాడు. తన దేవుని పరిశుద్ధత ముందు తన యొక్క పరిశుద్ధత మురికిగుడ్డ అనేది గుర్తెరిగే స్థితిలో ఇంకా లేడు అతను. ఇంకా ఎదగాల్సినటువంటి అనుభవం ఉంది యోబులో. అందుకనే అతని పక్షంగా దేవుని యొక్క మంచితనం ఎంత ఘనంగా ఉంది అనేది ఇందులో మనకు అర్థమవుతుంది. గర్వము మనలను అంధుల్ని చేసేస్తుంది. మన నిజస్థితి మనం గుర్తెరగకుండా చేస్తుంది మన గర్వం. మన వాస్తవాలు మనం తెలుసుకోలేకపోయేటట్టుగా చేస్తుంది గర్వం. అలా మనం ఎన్నడూ ఉండకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచటం వల్ల ఎంతటి ఆశీర్వాదం ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. యోబు దేవుని యందు నమ్మిక ఉంచాడు. యోబు మొదటి గ్రంథం, యోబు మొదటి అధ్యాయం చివరి అధ్యాయం చూస్తే రెట్టింపు బహుమానం, the reward for trusting God. దేవుని యందు విశ్వాసం ఉంచటం, నమ్మకం ఉంచటం వల్ల ఎటువంటి ఆశీర్వాదం వచ్చింది అనేది యోబుని గురించి మనం యోబు గ్రంథంలో మనం చాలా తేటగా తెలుసుకుంటాం. కనుక యోబు గ్రంథపు వాక్య ధ్యానాలు మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను భావిస్తున్నాను. యోబు ఊజు దేశస్థుడు అని వ్రాసి ఉంది. పాలస్తీనాలో నార్త్ ఈస్ట్ భాగంలో ఊజు దేశం ఉంది. దమస్కు యూఫ్రటీసుల మధ్య ఎడారి ప్రాంతంగా దీన్ని భావిస్తున్నారు. ఊజు దేశానికి సంబంధించినటువంటి వాడు. ఈ ఊజు దేశం అనేటువంటి అబ్రహాము తర్వాత కాంటెంపరరీస్ ఆ యొక్క వయసులో ఉన్న వారి యొక్క ప్రాంతంలో ఊజు అనే పేరు వినియోగానికి ఉన్నట్లుగా వాక్యం సాక్ష్యం చెబుతోంది. కాబట్టి బహు ప్రాచీన గ్రంథం యోబు గ్రంథం. యోబు చరిత్ర ప్రతి విశ్వాసికి కూడాను చాలా ఔషధం వంటిది, బలమైన ఔషధం వంటిది. చాలా విశ్వాసంలో స్టెబిలిటీ తీసుకొస్తుంది మనలో. సఫరింగ్స్లో ఒక హోప్ను, నిరీక్షను నింపుతుంది. ఫెయిత్ ఇన్ స్టెబిలిటీ, విశ్వాసంలో స్థిరత్వం, అలాగే మనం దేవుని యందు నిరీక్షించి ఎదురు చూడటంలో, ఆయన అర్థం చేసుకోవటంలో గొప్ప పాఠాలు ఇందులో మనం నేర్చుకోగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు స్నేహితుల కొరకు యోబు చివరిలో దేవుడు వాళ్ళని గద్దించి యోబు చేత ప్రార్థన చేయించుకోమంటాడు. యోబు వారి కొరకు ప్రార్థన చేసిన తర్వాత యోబును ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. యోబుకు స్నేహితుల మీద ఆయాసం ఉన్నప్పుడు ఆశీర్వాదం లేదు. ఆయాసం తీర్చేసి తీసేసి వారి నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు పూర్వపు స్థితి మరలా ఎక్కువగా దేవుడు అతనికి కలుగు చేశాడు. ఎలీహు చిన్నవాడైనా కూడా జ్ఞానంగా మాట్లాడాడు. ఈ ముగ్గురు కొంచెం లోకపరంగా మాట్లాడారు. ఎలీఫజు, జోఫరు, బిల్దదు ఉన్నారే, వీళ్ళు లోకంలో ఉన్న రిప్రజెంటేషన్స్ చెప్పారు. కానీ ఎలీహు వయసులో చిన్నవాడైనా కూడా దేవుని గురించిన కొంత అవగాహన ఉండి ట్రూత్ అండ్ గాడ్ వీటిని గురించి ఎరిగిన వాడుగా మాట్లాడాడు. కనుక ఈ గ్రంథం ఉత్కృష్టమైన గ్రంథం. ఈ గ్రంథాన్ని మనం రేపటి దినం నుంచి ఒకటవ అధ్యాయం ప్రారంభించుకుందాం.